ఒకటి. మీ కన్నీళ్ల వెనకున్న బాధను అర్థం చేసుకునే వ్యక్తి మీ జీవితంలో ప్రత్యేకం. రెండు. మీ సంతోషం కోసం తాము త్యాగం చేసే వాళ్ళు నిజమైన ప్రేమ చూపిస్తారు. మూడు. మీకు కష్టం వచ్చినప్పుడు మీరు ఒంటరిగా అనిపించకుండా ఉండే వ్యక్తి మీ నిజమైన ప్రేమికుడు. నాలుగు. మీ మాటలను గౌరవించే వ్యక్తి మీ మనసును అర్థం చేసుకున్నవాడే. ఐదు. మీ విజయాన్ని మీ కంటే ఎక్కువ ఆనందించేవాళ్లు నిజమైన ప్రేమికులు. ఆరు. మీ తప్పులను సరిదిద్దడానికి పాజిటివ్గా మాట్లాడేవారు మీ జీవితంలో ముఖ్యమైన వ్యక్తి. ఏడు. మీ ప్రతిక్షణం ఆనందంగా గడవాలని కోరుకోవడం నిజమైన ప్రేమకు నిదర్శనం. ఎనిమిది. మీ కోపాన్ని శాంతించగల వ్యక్తి మీ ప్రేమకు అర్హుడు. తొమ్మిది. మీ మౌనాన్ని అర్థం చేసుకునే వాళ్లే మీకు నిజమైన ప్రేమ చూపిస్తారు. పది. మీ చిన్న విజయాలను కూడా సెలబ్రేట్ చేసే వాళ్ల ప్రేమ శుద్ధమైనది. పదకొండు. మీ ప్రాధాన్యతలను అర్థం చేసుకుని మద్దతుగా నిలిచేవాళ్లు మీ కోసం చచ్చేంత ప్రేమ కలిగి ఉంటారు. పన్నెండు. మీ స్వభావాన్ని మారుస్తానని కాకుండా అంగీకరించే వ్యక్తి మీకు నిజమైన ప్రేమికుడు. పదమూడు. మీ గతాన్ని ప్రశ్నించకుండా మీ భవిష్యత్తు గురించి ఆలోచించేవాళ్లే మీ మీద చిత్తశుద్ధితో ప్రేమ చూపిస్తారు. పద్నాలుగు. మీ సమస్యలను విన్న తర్వాత పరిష్కారం చూపించడానికి ప్రయత్నించేవారు నిజమైనవాళ్లు. పదిహేను. మీ బాధను చూడలేకపోవడం ప్రేమలో ఉన్న వ్యక్తి లక్షణం. పదహారు. మీకు అవసరమైనప్పుడు ఎప్పుడూ అందుబాటులో ఉండేవాళ్లు నిజమైన ప్రేమను వ్యక్తం చేస్తారు. పదిహేడు. మీ కోరికలను పూర్తి చేయడం కోసం తాము వెనుకబడినప్పటికీ సంతోషించే వ్యక్తి గొప్పవాడు. పద్దెనిమిది. మీ ప్రతి చిన్న మాటకు విలువనిచ్చే వ్యక్తి నిజమైన ప్రేమను కలిగి ఉంటాడు. పంతొమ్మిది. మీ కోపాన్ని చూసి వెనక్కి తగ్గకుండా మీ గుండెను గెలుచుకోవాలనుకునే వ్యక్తి మీకు నిజమైన ప్రేమికుడు. ఇరవై. మీ తెలివిని అర్థం చేసుకుని మీ అభిప్రాయాలను గౌరవించే వ్యక్తి గొప్పవాడు. ఇరవై ఒకటి. మీ ప్రయాణంలో తోడుగా నిలిచే వాళ్ళు మీకు విలువైన ప్రేమను ఇస్తారు. ఇరవై రెండు. మీ భవిష్యత్తు కోసం ఆలోచించే వ్యక్తి మీకు ప్రేమ పంచుతాడు. ఇరవై మూడు. మీరు లేనప్పుడు ప్రతిక్షణం మీ కోసం ఎదురుచూసే వ్యక్తి నిజమైన ప్రేమ చూపిస్తాడు. ఇరవై నాలుగు. మీ కష్టం చూస్తూనే చేతులు కాలువేసే వ్యక్తి మీ మీద గుండె తట్టేంత ప్రేమ కలిగి ఉంటాడు. ఇరవై ఐదు. మీ గతానికి విలువ ఇవ్వకుండా మీ ప్రస్తుతాన్ని ప్రేమించే వ్యక్తి మీకు నిజమైన ప్రేమికుడు. ఇరవై ఆరు. మీ చిన్న అలకను కూడా కూల్చగలిగిన వ్యక్తి మీ ప్రేమను గౌరవిస్తాడు. ఇరవై ఏడు. మీకు నష్టమవుతుందని తెలిసినా మిమ్మల్ని ప్రోత్సహించే వ్యక్తి గొప్ప ప్రేమతో ఉంటాడు. ఇరవై ఎనిమిది. మీ బలహీనతల గురించి చెబుతూ మీ బలాలను గుర్తించగలిగిన వ్యక్తి మీకు నిజమైన ప్రేమను చూపిస్తాడు.
ఇరవై తొమ్మిది. మీ స్వేచ్ఛను గౌరవిస్తూ మీ హృదయాన్ని గెలుచుకోవడం ప్రేమికుని లక్షణం. ముప్పై. మీ ప్రతి క్షణానికి విలువనిచ్చే వ్యక్తి మీ జీవితంలో విలువైనవాడు. ముప్పై ఒకటి. మీ సమస్యలతో పాటు మీ సంతోషంలో కూడా భాగస్వామ్యం కావాలనుకునే వ్యక్తి మీ నిజమైన ప్రేమికుడు. ముప్పై రెండు. మీ కోసం దూరం నుంచి ఆలోచించేవారు మీపై అహంకారం లేని ప్రేమ కలిగి ఉంటారు. ముప్పై మూడు. మీ భద్రతను కాపాడే ఆలోచన చేసే వ్యక్తి నిజమైన ప్రేమకు గుర్తు. ముప్పై నాలుగు. మీ మంచితనం గుర్తించగలిగిన వ్యక్తి మీ జీవితంలో ప్రత్యేకమైనవాడు. ముప్పై ఐదు. మీ కలల కోసం తాము త్యాగం చేయడం ప్రేమలో ఉన్న వ్యక్తి చేస్తారు. ముప్పై ఆరు. మీకు ఆనందం పంచాలని మాత్రమే కోరుకునే వ్యక్తి మీ ప్రేమకు అర్హుడు. ముప్పై ఏడు. మీ ప్రతి మాటను గుండెల్లో నిలుపుకునే వ్యక్తి నిజమైన ప్రేమికుడు. ముప్పై ఎనిమిది. మీ అర్థం కాకుండా చేసిన తప్పులకు కూడా సహనం చూపించేవాడు నిజమైన ప్రేమ చూపిస్తాడు. ముప్పై తొమ్మిది. మీ అందానికి కంటే మీ మనసుకు విలువనిచ్చే వ్యక్తి గొప్ప ప్రేమికుడు. నలభై. మీ జీవితంలో చీకట్లు రావడం మీకు తెలిసినా మీ పక్కనే ఉండే వ్యక్తి నిజమైన ప్రేమికుడు.